పేపర్ లో చదివా మహారాష్ట్రం రమ్య గోర్కర్ ముంబైలో ఉన్న గ్యాంగ్స్టర్స్ ఏరి పారేసారంటే చాలా కిక్ ఫీల్ రమ్య నా మీద కొంచెం పోలీస్ అంటే చాలా ఇష్టం బట్ ఐ హేట్ గ్యాంగ్స్టర్స్ లైక్ యూ కోయి బి నై బచేగా జరా సోచో మేడం

మేడం మేడం మేడం మేడం మేడం ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం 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 రేపో మాపో ఖచ్చితంగా పోలీసులాన్ని కాల్చి చంపేస్తారు అలాంటి వాటితో నువ్వేం చేద్దామనుకుంటున్నావు కాల్చేస్తే ఏం చేస్తాం కాల్చకపోతే ఏదైనా చేస్తాం కాపురం చేస్తావా పెళ్లి చేసుకుంటావా అర్థం కావట్లేదు అసలు వాడి మీద నీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి నథింగ్ నాకు ఎలాంటి ఫ్యూచర్ ప్లాన్స్ లేవు వాడంటే నాకు ఇష్టం సి నాకు ఇలాంటి వాడు ఒకటి తగిలాడు ఊపి రాడనిచ్చేవాడు కాదు కింద మీద అయిపోయేదాన్ని అప్పుడే కొత్తగా ఈ మొబైల్స్ వచ్చాయిగా ఇన్కమింగ్ అవుట్ సిక్స్టీన్ రూపీస్ పర్ మినిట్ రాత్రంతా ఎదవతూనే మాట్లాడుతా ఉండేదాన్ని సోల్లు చేసింది లేదు చచ్చింది లేదు నెలాఖరికి ఇంత పొడుగు బిల్లు వస్తే అంతే పొడుగు బెల్ట్ తీసుకొని చిత్త కొట్టాడు నన్ను మా పప్ప ఆ బెల్ట్ ఇచ్చింది మా పక్కింటి కుర్రాడు నీకు తెలుసా మీ అన్న అప్పుడు అర్థమైంది నాకు ఈయనది సిన్సియర్ లవ్ అని మా క్యాండిడేట్ బ్రాడ్గా సో నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ ఏజ్లో ఏది లవ్ ఏది లా మనకు అర్థం అవ్వదు మీ నాన్న నిన్ను కొట్టింది మొబైల్ బిల్ వల్ల ఇప్పుడేమో ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ ఆల్మోస్ట్ ఫ్రీ నన్ను లవ్ చేయడానికి పక్కింట్లో కుర్రాడు కూడా లేడు నాకున్న ఒకే ఒక ఆప్షన్ వాడే సో తప్పు చెయ్యనివ్వండి కదా రేపు నేను నా పిల్లలకు చెప్పుకోవడానికి ఉంటుంది మా బాధ నీకే తెలిసా రేపొద్దున ఇలాంటి అప్పుడు తెలుస్తుంది రేపటి నుంచి బయటకు వెళ్ళడానికి వారితో మాట్లాడాలి వెళ్ళదు బయటికి వెళ్ళిన పోలీస్ సెక్యూరిటీ ఉంటుంది ఏ ప్రభు తిరమలేని మా జీవితములను ఒక తిరమని ఏర్పరచుడి తిరగలేక చదువుతున్నాం ఆమె ఆ దేవుణ్ణి అడుగు నీ మనవడిని ఆ అమ్మాయిని మర్చిపోయేలా చెయ్యమని దాని వెనకాల పిచ్చి పట్టినట్టు తిరుగుతున్నాడు ఒకసారి అమ్మాయిని తీసుకురా నేను చూస్తాను నేను తీసుకొస్తున్నాను అలా తీసుకొని వస్తే దాని వెనకాల పోలీసులు వస్తారు నీ మనవాడిని కాల్ చేస్తారు ఏ మాట్లాడుతున్నావు నా మనవడిని ఎందుకు అలుస్తారు ఎందుకు చంపుతారు నానమ్మా నువ్వు నిజంగా అమ్మాయి కురాలవా లేదా నీకు ఇలా అమాయకంగా ఉండడం ఇష్టమా असल निमानवड़ ये छेस ताडू मेवे में छेस ताडू निभान्दिया उंडा। तू इधर आ। बता ना हम क्या करते हैं। बता ना। तू बोल हम क्या करते हैं। बोल। क्या नहीं? हम सब गैंगस्टर्स हैं। पैसे के लिए लोगों को मारते हैं और यही हमारा धंधा है। नहीं नहीं। दानी तो तीर्घित दानी चप्पू निमा� ఇలాగే ఒక అమ్మ విషయంలో లో గాని బెల్ట్ ఇచ్చుకొని కొట్టాడు నీ మనవడు వీడు చేస్తే రైట్ మిగతా వాళ్ళు చేస్తే తప్ప హా हम सब गलत है और वो सही है रे चिको और उसने కొట్టు అవుబే కొట్టవో కొట్టవో ని కొట్టన్రా కొట్టు నేను కొట్టా కొట్టు ఏరే నుడు ఏయ్ ఐ ఏరే కొట్టు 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 ఎవరైనా మర్చిపోతావా లేదా చెప్పు ఆ రోజు ఆయన కొట్టినప్పుడు వాడు ఏం మార్చప్పలేదు కానీ ఇప్పుడు నేను నీకు చెప్తున్నా మౌనిక నేను నేను